శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి చేరుకున్నాడు. శ్రీహరి భృగుమునకు చేసిన సన్మానానికి లక్ష్మీదేవి అలిగి దివి నుంచి భూమికి చేరుకున్నది. అందువల్ల వైకుంఠం నందు దరిద్ర దేవత తాండవిస్తున్నది. వైకుంఠము జ్యోతి లేని మందిరమైనది. వైకుంఠవాసులు నారాయణ చెంత చేరి ఎటులనైనా లక్ష్మీదేవిని వైకుంఠమునకు తీసుకురావాల్సిన భారము మీదే అని విన్నవించుకున్నారు. శ్రీ మహావిష్ణువుకు ఏమి చేయుటకు తోచక భూలోకము చేరి చెట్టులనక గుట్టలనక పుట్టలనక మిట్టలనక తిరిగి తిరిగి వేసారి తుదుకు అన్నాహారము లేక లక్ష్మీ లక్ష్మి అని విలపించుచు మయూర మర్కట జంతుజాలములతోనూ గజ సింహ శార్దూల భల్లుక రాజములతోనూ లక్ష్మిని ఎక్కడైనా చూశారని అడుగుచూ కొండలు కోనలు అరెంబులు వెదుకుచు ఎక్కడ కానరాక తిరుమల తిరుపతి యందు ఆదివరాహుని క్షేత్రమందు చేరి ఒక చింత చెట్టు కిందనున్న పాము పుట్టలో ప్రవేశించి లక్ష్మిని ధ్యానము చేయుచు తపస్సులో నిమగ్నమైనాడు.